ఈరోజు పెద్ద పెద్ద వర్డ్స్ అని నేను మాట్లాడడం లేదు. ఈరోజు చాలామంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, చాలామంది డబ్బులు సంపాదించిన ఉన్నారు. ఈ ఊర్లో ఒకసారి ప్రొఫైల్ చూస్తే మొత్తం 439 కుటుంబాలు, దీంట్లో ఓసీలు 140 కుటుంబాలు, బీసీలు 169, ఎస్సీలు 102, ఎస్టీలు ఒక 8 మంది. మొత్తం పాపులేషన్ 1818. వివిధ కమ్యూనిటీస్ ఉన్న కమ్మాస్ ఉన్నారు 160 మంది, కాపులు ఉన్నారు ఒక 80 మంది, బ్రాహ్మిన్స్ ఉన్నారు ఒక 24 మంది, గౌడ ఉన్నారు ఒక 240 మంది, కుమ్మరున్నారు 90, చాకలు 40, మంగలు 8, నాయ బ్రాహ్మణ్ 4, ఎస్సీ మాల 212, ఎస్టీ ఎరుకల 23. మొత్తం ఓట్లు కూడా 869 ఉన్నాయి. ఇక్కడ వయసు వారిగా కూడా చూస్తే 307 మంది 60 సంవత్సరాలు పైబడిన ఉన్నారు. 40-60 సంవత్సరాలు 338 ఉన్నారు. 18-40 278 మంది ఉన్నారు. 15-18 80 మంది ఉన్నారు. 6-14 చదువుకునే వయసులో 134 ఉన్నారు. చిన్న పిల్లలు ఒక 93 మంది ఉన్నారు. ఇంకొక పక్కన ఇక్కడ నుంచి కుటుంబాలు చూస్తే దగ్గర దగ్గర ఈ ఊర్లో 1800 ఎకరాల భూమి ఉంది. 1800 ఎకరాల భూమి ఉంది. వ్యవసాయం చేసేవాళ్ళు మాత్రం 80 మంది, లేకపోతే రఫ్గా లేబర్గా ఉండే కూలీలుగా ఉండేవాళ్ళు 339, ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ ఒక 20. ఈ ఊరు నుంచి బయట వెళ్ళిపోయిన వాళ్ళు ఒక 500 మంది ఉన్నారు. దగ్గర దగ్గర 500 మంది వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి, ఊరు నుంచి. డాక్టర్స్ 30, బిజినెస్ మ్యాన్స్ ఒక 20, ఎంప్లాయీస్ ఒక 450 మంది. ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన వాడు ఒక్కరొక కుటుంబానికి గైడెన్స్ ఇచ్చి పైకి తీసుకురాగలిగితే పేదరికం ఉంటుందా అనేది మీరు ఆలోచించాల్సిందిగానే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడే ఒక మిత్రుడు మాట్లాడాడు, ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ అన్నది చెప్పాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయన ఏం బిజినెస్ ఏంటి, avocado.com courier, avakaya.com courier పెట్టేశాడు. ఈ కొరియర్ ద్వారా అమెరికా వరకు పంపిస్తున్నాడు. దీంతో ఆయనకేంటి ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు? 100 మంది పనిచేస్తున్నారు. ఒక చిన్న ఐడియా, చిన్న పెట్టుబడి, ఎంత టర్న్ ఓవర్ ఉంటుంది ఇప్పుడు? 3 కోట్ల టర్న్ ఓవర్కి వచ్చాడు. దాన్ని 10 కోట్లు దాటిస్తే ఇంకెక్కడికైనా తీసుకుపోయే అవకాశం ఉంటుంది.